ఉంటుంది. ఇక టిప్ నెంబర్ 2 వచ్చేసేసి ఇది ర్యాపింగ్ కవర్. మనం క్యారేజ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇలా కర్రీ అయితే ఒక బాక్స్లో పెట్టేసేస్తాము. అప్పుడు ఈ కర్రీ మనకి ఫ్రై ఐటమ్ అయినా గ్రేవీ ఐటమ్ అయినా లీక్ కాకుండా ఉండాలంటే ఇలా ర్యాపింగ్ కవర్తో మీరు ర్యాప్ చేసేసి కనుక పెట్టినట్లయితే ఇంకా ఆయిల్స్ గ్రేవీస్ లీక్ కాకుండా ఎప్పుడు తిన్నా కానీ ఫ్రెష్గా ఉంటాయి, వెట్టిగా ఉండేసేసి. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను, ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 2 వచ్చేసేసి పల్లీలు మనం ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా నల్లబడిపోతాయి. అలా కాకుండా ఈసారి మీరు పల్లీలు వేయించుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వాటర్ చల్లేసేసి పల్లీల మీద కొంచెం సాల్ట్ వేసి కనుక మీరు ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోతాయి, నల్లబడవు. ఈసారి పల్లీలు ఫ్రై చేసేటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇక లాస్ట్ టిప్ వచ్చేసేసి మనకి ఎగ్స్ వచ్చేసి ఎక్కువ స్టోరేజ్ ఉండాలి అంటే పాడవకుండా ఇక మనం ఎగ్స్ని అయితే తీసుకువచ్చిన వెంటనే వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్కి సన్నగా ఉంటుంది కదా కొన, అదైతే కింద వైపు ఉండేలాగైతే పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనకి ఎగ్స్ అయితే పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ అయితే కొట్టేసేయండి.